నమస్తే, welcome to TV49 News. ప్రముఖ దాత పారిశ్రామికవేత్త గన్నమని ఆనందరావు అందించిన సేవలు స్ఫూర్తిదాయకమని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆయన శత జయంతి వేడుకలు ఆదివారం కపిలేశ్వరపురంలో ఘనంగా జరిగాయి. గ్రామ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుక రోజంతా పండుగ వాతావరణంలో సాగింది. గన్నమని కుటుంబ సభ్యులు ఫ్లూయెంట్ గ్రిడ్ CEO Gannamani Muralikrishna స్థానిక గ్రంథాలయంలో ఆనందరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా అమలాపురం ఎంపీ హరీష్ మాథూర్, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు, పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని నివాళులర్పించారు. తద్వారా 60 లక్షల ఎంపీ ల్యాడ్స్ నిధులు గన్నమని కుటుంబ సహకారంతో నిర్మిస్తున్న శ్మశాన వాటిక శిలా ఫలకాన్ని ఎంపీ హరీష్ ఆవిష్కరించారు. స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ను పల్లా శ్రీనివాసరావు ప్రారంభించగా, సిహెచ్సి ఆసుపత్రిలో 2D echo, thyroid యంత్రాలు మరియు ఇతర వైద్య పరికరాలను ఎమ్మెల్యే వేగుళ్ల ప్రారంభించారు. వక్తలు మాట్లాడుతూ గన్నమని ఆనందరావు ఒడిశా, విశాఖపట్నంలో స్థిరపడినప్పటికీ అనేక మంది రైతులకు ఉపాధి కల్పించారు. ఆనందరావు కుటుంబం 2 కోట్ల విలువైన సేవా కార్యక్రమాలు గ్రామంలో చేపట్టారు. ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్లు ఏర్పాటు చేసి కరోనా సమయంలో ప్రాణవాయువును సమకూర్చారు. శ్మశాన వాటిక, కంప్యూటర్ ల్యాబ్, వైద్య పరికరాలు వంటి పలు అభివృద్ధి పనులకు మద్దతునిచ్చారు. ఈ వేడుకలో మాజీ ఎమ్మెల్సీ వివివి అబ్బు, మాజీ ఎంపీపీ నెక్కంటి రాంజీ, గ్రామ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సభకి నమస్కారం. సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, నాన్నగారు.
చెప్తాను రమణారావు.
రమణారావు గారు, రమణారావు గారిని కూడా
శ్రీ గన్నమని రమణారావు గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
ఉన్నాయి ఉన్నాయి, పర్లేదు, నేచురల్ తీసేయి, నేను తీసేలే. శ్రీనివాస్ గారు, మురళి.
సుబ్రహ్మణ్యం గారు, please come, please come, please come. రండి.
మాకు ఎంతో సంతోషంగా ఉంది. వారు గడిపిన జీవితం సమాజ శ్రేయస్సుకు ఆయన చేసిన విశిష్ట కృషి మరియు సేవలు అందరికీ స్ఫూర్తిదాయకం. ఈ మహనీయుని సంస్కరణార్థం ఆయన జ్ఞాపకాలను సజీవంగా నిలుపుకునే ఉద్దేశంతో కపిలేశ్వరపురంలో ఈరోజు సభను నిర్వహించడం మాకు గర్వకారణమే కాక మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగిస్తోంది. గన్నమని కుటుంబానికి కపిలేశ్వరం గ్రామంతో ఉన్న గాఢమైన అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకుని ఇదే నేలపై మీ అందరి సమక్షంలో ఆ మహానాయునికి నివాళి అర్పించే అదృష్టం లభించినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. గోదావరి జిల్లాలో కపిలేశ్వరంలో జన్మించిన తండ్రి గారు ఒక చిన్న ఊరిలో ఉన్న జీవన ప్రయాణాన్ని ప్రారంభించారు. పట్టుదలతో విజయవంతమైన వ్యాపారవేత్త స్థాయికి ఎదిగారు. వ్యాపారంలోనే కాకుండా విద్య, వ్యవసాయం, పరిశ్రమ వంటి రంగాల్లో, అలాగే సామాజిక మరియు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన చేసిన కృషి ఈరోజు అందరికీ మార్గదర్శకం. ఆయన ఒరిస్సాలో రాష్ట్రంలో బర్గఢ్ జిల్లాలో వ్యవసాయాన్ని ప్రారంభించి దాన్ని విస్తరించి వందలాది తెలుగు రైతులకు ఉపాధి అవకాశాలు కల్పించారు. అలాగే తెలుగువారి అభ్యున్నతికి కోసల స్కూల్ వంటి లాభాపేక్ష లేని విద్యా సంస్థను స్థాపించి తొలి తెలుగువారు.
పడినటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్ నేను ఎప్పుడు మర్చిపోలేను. అదేవిధంగా మరి ఈ రోజున సుమారు 56 లక్షల రూపాయలతో మరి హాస్పిటల్లో అనేక ఎక్విప్మెంట్, లైబ్రరీలో, అదేవిధంగా హై స్కూల్లో మరి అనేక సేవలు అందిస్తున్నటువంటి వారందరికీ కూడా రుణపడి ఉంటామని, ముఖ్యంగా ఈ కపిలేశ్వరం గ్రామం తలుచుకోగానే మొట్టమొదటి జ్ఞాపకం వచ్చేది కపిలేశ్వరం జమీందారులు శ్రీ పట్టాభిరామారావు గారు.
జనరల్గా మేము బిర్లాల్ని టాటాల్ని విన్నాం వ్యాపారస్తులు అంటే, కానీ వాళ్ళు ఎప్పుడు మేము చూడలే. నాకు ఊహ వచ్చిన తర్వాత ఒక వ్యాపారవేత్తగా, ఒక పెద్ద మనిషిగా నేను చూసింది ఆనందరావు గారిని.
6 అడుగుల ఆజానుబాహులు, పెద్దగా, ఎప్పుడు వైట్ అండ్ వైట్లో ఉండి ఆయన అక్కడ నడుస్తూ వెళ్తుంటే ఒక అంటే మాకు చిన్నప్పటి నుంచి గాజువాక ప్రాంతంలో చెప్పాలంటే 71 నుంచి అది స్టార్ట్ అయింది గాజువాక ప్రాంతం. ఆ ప్రాంతంలో వ్యాపారం అంటే ఆనందరావు గారే చేస్తారు అని చెప్పేసి ఒక ఆలోచన ఉండేది అందరికీ. ఈరోజు ఈ సభలో వచ్చి మాట్లాడడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ ప్రాంతంలోని చాలా మంది ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ కూడా ఇబ్బంది పడేది ఇక్కడ ఉన్న శ్మశానంతో ఉన్న సమస్య గురించి వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆయన కూడా నాతో మాట్లాడుతూ మేము కుటుంబం తరఫున మేము కూడా ఖచ్చితంగా మేము దానికి మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు కూడా మాట్లాడుతూ, ఈరోజు నాతో నేను గెలిచిన తర్వాత నాకు అడిగిన మొట్టమొదటి కార్యక్రమం అది.
ఆ జుమ్ వేసుకుంటూ స్లోగా వదులుకోవాలి, స్లోగా స్లోగా.
నేను కూడా అనేక సందర్భాల్లో దాన్ని రివ్యూ చేస్తూ అది ఉండిపోవడం జరిగింది. ఈ రోజు శత జయంతి వేడుకల్లోని దీనికన్నా మంచి కార్యక్రమం ఇంకెప్పుడు దొరకదు, ఖచ్చితంగా ఈ రోజు మనం చేయాలని పిఆర్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు రాత్రి అనక పగలనక శిలా పథకంని కూడా ఏర్పాటు చేసి దాన్ని ఈ రోజు ఓపెన్ చేయడం, అది కూడా మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారితో పాటు దాన్ని ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను.
ఆ కింద నుంచి వైడ్ వదిలేసి ఇతను హరీష్ బాబు వరకు చూపించాయి. అది అది చాలా అది అది పర్సన్ బ్లాక్ డ్రెస్ ఉన్నవాడు అవసరం లేదు మనకి. వైట్ షర్ట్కి వస్తే ఇంకో పర్సన్.
ఆనందకర కార్యక్రమం, మేము చాలా సంతోషించాం ఈ రోజు మేము అందరం ఇక్కడికి హాజరవడానికి. నాకు కుటుంబ సభ్యులతోని అందరితోని ప్రత్యేకంగా అంత పరిచయం లేకపోయినా సరే మురళీకృష్ణ గారితో మాత్రం నాకు ఒక అన్న తమ్ముడి బంధుత్వం ఉంది. ఆయనతోని నేను చాలా నేర్చుకున్నా. కానీ నాకు ఈ రోజు ఈ వేదిక మీద వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారిని ఏ విధంగా ఆయన ఆశయాల్ని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారో, ఆయనే కాదు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇది చూసి ఎంత ఆనందంగా ఉందంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మన గ్రామం, మన పుట్టిన గ్రామం మన బాధ్యత అనుకుంటూ ఈరోజు అనేక సందర్భాలు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు.
ఈ ఫ్రేమ్ ఫుల్ ఫ్రేమ్ పట్టుకోండి,
ఆనాడు మీరు చూశారు కోవిడ్ సమయంలోని ఆక్సిజన్ సిలిండర్స్ అయినా ఎంత ఇబ్బంది పడ్డారో ప్రజలు, కనీసం ఆక్సిజన్ దొరకలేని పరిస్థితి, ఎక్కడ లేని విధంగా ఎప్పుడు మీరు ఎక్కడ చూసినా రాష్ట్రంలోని సిహెచ్సిలోని మాత్రం ఒక ఆక్సిజన్ ట్యాంక్ నిర్మించడం, సిలిండర్ ఏర్పాటు చేయడం, లేకపోతే ఈ రోజు వాళ్ళు కేటాయించిన 2D ఎక్కువ అయినా, లేకపోతే కంప్లీట్ బ్లడ్ టెస్ట్ అయినా, ఇవన్నీ ఎక్విప్మెంట్ అసలు ఏ సిహెచ్సిలోని కూడా లేని పరిస్థితి లేదు.
ఫుల్ ఫ్రేమ్ అంత కాదు, క్లోజప్ క్లోజప్ ఆ ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ సరిపోదు. ఇంకా వైడ్ పైకి ఎత్తు, పైకి ఎత్తు ఫ్రేమ్, ఇంకా క్లోజప్ అయ్యి, క్లోజప్ అయ్యి, అది ఫ్రేమ్.
ఈ గ్రామంకి అది మనం ఇంపార్టెంట్ అని చెప్పి దాన్ని పూర్తి చేసి దాన్ని అందుబాటులో తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా. అదే కాకుండా ఎడ్యుకేషన్లోని స్కూల్లోని ఆనందరావు గారు చదువుకున్న స్కూల్లోని కూడా ఈరోజు ఆయన ఏర్పాటు చేసిన కంప్యూటర్స్, ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు ఏ విధంగా బయట ప్రపంచంలోని టెక్నాలజీ అనేది ముందుకు అడుగులు వేస్తున్నాయో. కానీ ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని చాలా వరకు గ్రామాల్లోని కనీసం కంప్యూటర్స్ లేని పరిస్థితి.
మధ్యలో అలా చూపించేసి ఆడియన్స్ జనాలు కూడా ఇలా అలా కాదు, ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా తీసుకుని ఇలా జస్ట్ కొంచెం ఇలా
ఈరోజు వాళ్ళు నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ అయినా లేకపోతే ఏఐ అయినా కొత్త టెక్నాలజీ అయినా ఇవన్నీ కూడా వారికి అందుబాటులో లేని పరిస్థితి.
చూపించుకుంటా చిన్న చేసి
లేదు మనం ఇక్కడ టెక్ మనం ఈ రోజున మనం ఈ కంప్యూటర్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తే రేపన్నాడు వాళ్ళకి కూడా ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకోవడానికి సొల్యూషన్ ఉంటుందని కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం.
అలా జస్ట్.